యమదీపం ఎందుకు పెట్టాలి, యముడికి ధనత్రయోదశికి ఉన్న సంబంధం ఏంటని చాలామంది అడుగుతున్నారు. అది ఎందుకు చెయ్యాలో వివరం చెబుతున్నాను. పూర్వముడు హేముడు అనేటటువంటి మహారాజు గారు హిమవత్ పర్వతం దగ్గర ఉండేటటువంటి ఆయనకి ఒక పుత్రుడు జన్మించగా అతడికి జాతకరీత్యా వివాహం అయిన నాలుగు రోజులకే అతడికి మరణం సంభవిస్తుంది అని చెప్పి జాతకుల ద్వారా అనగా జ్యోతిష్య పండితుల ద్వారా వివరం తెలిసి చాలా చింతించాడు. అతడికి యుక్త వయస్సు రావడంతో ఒక యువరాణి అయినటువంటి ఒక చక్కటి రాజకుమార్తె అతడిని మోహించి వివాహం చేసుకుంటాను అంటే ఈ వివరం చెప్పడం జరిగింది. అయినను అతడే నాకు భర్తగా కావాలి అని చెప్పి ఆమెను వివాహం చేసుకో ఆమె అతనిని వివాహం చేసుకోవడం కూడా జరిగింది. ఆ సమయంలో ఈ అమ్మాయి ధనత్రయోదశి సమయం రాబోతుండగా కరెక్ట్గా పెళ్ళి అయిన మూడవ రోజు ధనత్రయోదశి, ఆ సమయంలో చక్కగా ఇంటి నిండా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి దీపకాంతులతో దక్షిణ దిక్కుగా కూడా దీపం పెట్టడంతో యముడు ధర్మరాజుడు ధర్మాన్ని ప్రతీకగా నిలిపేవాడు. ఆయన రావడంతో ఆయన కూడా ఈ ధనాన్ని లేకపోతే ఈ యొక్క వెలుగుతున్నటువంటి దీపపు కాంతులని ఆ యముడిని ఆవిడ పూజించడం చూసి సంతుష్టుడై ఆయన వచ్చినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయాడు. ఆ యముడు ఆ తీయవలసినటువంటి ప్రాణ సమయము ఆ సమయం కూడా మర్చిపోవడంతో యమగండం అతడికి నివృత్తి చెందింది. అందుచేత ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా యమదీపం ఆ రోజు నుంచి పెట్టడం అనేది మనకి ఆచారయుక్తకంగా రాబడుతూ ఉన్నది. అదేవిధంగా ఈ యమదీపం ఎలా పెట్టాలి అని అడిగితే గనక ధనత్రయోదశి నాడు సాయంకాలము చుక్క వచ్చేటటువంటి వేళకి ముందుగా సూర్యాస్తమనం అవుతుంది. సూర్యాస్తమయానికి మరియు చంద్రోదయానికి మధ్య సమయంలో దక్షిణ దిక్కుగా తమలపాకు వేసి దాని మీద మట్టి ప్రమిద పెట్టి దానికి దీపము వెలిగించి చెయ్యవలెను. అదేవిధంగా ఈ దీపం పెట్టినప్పుడు స్వామికి యముడికి బెల్లము కూడా నైవేద్యము పెట్టాలి. ఆ నైవేద్యం పెట్టిన పిమ్మట యముడికి ఒక శ్లోకము కూడా ఉంటుంది. ఈ శ్లోకాన్ని అందరూ కూడా తప్పగా చెప్పుకోవాలి. ఆ శ్లోకం ఏమిటి అని అడిగితే కనుక ఈ శ్లోకం మృత్యు నా దర్పహరణం ధనత్రయోదశి దీపకం దదామి యమరాజాయ చిరాయు సుఖమేవచ. ఈ శ్లోకాన్ని జపించి ఈ మీ ఇంటిలో ఉండే వారెవరికీ కూడా ఈ అపమృత్యు దోషములు రాకుండా కాపాడమని చెప్పి యముడిని ప్రార్థన చేసి ఆ దీపము పెట్టి బెల్లము నైవేద్యము పెట్టిన ఎడల యమ సంబంధిత ఇబ్బందులు యమగండములు కూడా నివృత్తి చెందుతాయని చెప్పబడుతూ ఉన్నది. దయచేసి అందరూ ఈ యముడికి సంబంధించిన ఈ యమదీప విధిని ఆచరించి మీ కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలన్నిటినీ కూడా చక్కగా కాపాడుకోగలరని ఆశిస్తున్నాను. ఇటువంటి మంచి విషయాలు మీ దాకా తేవడానికే ఈ వీడియో చేయడం జరుగుతున్నది. కావున అందరూ కూడా కామాక్షి సనాతన పీఠము అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోగలరు. ఇట్లు మీ భరద్వాజ శర్మ. స్వస్తి.